ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వారాహి అమ్మవారి దయతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి మంత్రాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నాం కదండి. ఈరోజైతే మరొక్క మంచి మంత్రంతో అమ్మవారి పూర్తి సంపూర్ణ అనుగ్రహం పొందేటువంటి మంత్రంతో మీ ముందుకు వచ్చాను. అలాగే వారాహి నవరాత్రులు అయితే ఈ రోజుతో ముగిశాయండి. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని పూజించుకుని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి నవరాత్రులు అయిపోయాక ఎప్పుడు మళ్ళీ మనం ఏ రోజుల్లో అమ్మవారిని ఎక్కువగా పూజించాలి, అమ్మవారి కృపకు ఎప్పుడు పాత్ర కాగలము అనేవి, లేదా అమ్మవారికి ఏ రోజుల్లో పూజించి ఎలాంటి ప్రసాదాలు పెట్టొచ్చు అనేది ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నేను వీడియోలో మళ్ళీ వీడియోలు అనేవి అప్లోడ్ చేస్తాను. ఈరోజు చెప్పబోయే మంత్రాన్ని అయితే కనుక మీరు సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాత 9 సార్లు కానీ, 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, ఇంకా చదవగలము అనుకుంటే 54 సార్లు, 108 సార్లు అయినా ఖచ్చితంగా జపించవచ్చండి ఈ మంత్రాన్ని. ఈ ఒక్క మంత్రంతోనే అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. అంటే ఈ మంత్రంతోనే కలుగుతుందని కాదండి, మనం ప్రతిరోజు జపించే మంత్రాలన్నింటికన్నా పవర్ ఎక్కువగా ఉన్నటువంటి పవర్ఫుల్ వారాహి మంత్రం అని చెప్పుకోవాలి కూడా. అలాగే ఈ మంత్రాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దండి. డేట్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు జపించరాదు. ఒకవేళ తిన్నాము అనుకున్న వాళ్ళు స్నానం చేసిన తర్వాత ఇటువంటి మంత్రాలు అనేవి పఠించాలండి. ప్రతిరోజు వీడియోలో చెప్తున్నాను, మళ్ళీ కామెంట్ చేస్తున్నారు, అయినా తెలియని వారి కోసం అయితే చెప్తున్నాను. ఆ మంత్రం వచ్చేసి ఓం భక్తానాం అభయప్రదాయై నమః, ఓం భక్తానాం అభయప్రదాయై నమః, ఓం భక్తానాం అభయప్రదాయై నమః. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొంది అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. స్వస్తి.